అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా చేసుకునే టిఫిన్ ఒకటి చూపిస్తానండి. మా ఇంట్లో ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటివి అంటే బాగానే తింటారు, కానీ ఉప్మా అంటే చాలు ముఖాలు మార్చేస్తారు. అదేంటో ఎంత బాగా చేసినా కష్టంగానే తింటుంటారు. అందుకే నేను కొంచెం వెరైటీగా సేమియా పులిహోర చేయబోతున్నా. ముందైతే ఈ పులిహోరకు కావాల్సినవి ఏంటో చెప్తా నేనండి. కిలో సేమియాలు తీసుకున్నాను. అలాగే పులుపు సరిపడా నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. నిమ్మకాయలు అయితే తప్పనిసరిగా ఉండాలి, రుచి అంతా దీంట్లోనే ఉంటుంది. వేసే ముందే రసం పిండుకోవాలి, అలా కాకుండా ముందే పిండితే చేదొచ్చేస్తుంది రసం. ఇప్పుడైతే నేను సేమియా పులిహోర స్టార్ట్ చేస్తాను. ఎలా చేస్తానో చూడండి మీరు కూడా. ముందుగా పొయ్యి మీద దాగ పెట్టుకుని 4 చెంబులు నీళ్ళు వేసుకుంటున్నాను. అలాగే ఈ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఈ నీళ్ళల్లో కొంచెం నూనె కూడా వేసుకుంటున్నాను. ఇలా నూనె వేసుకుంటాం వల్ల సేమియా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి. తర్వాత సేమియా వేసుకోవాలి. నీళ్ళైతే కాగిని ఇందులో సేమియా వేసుకుంటున్నప్పుడు సేమియా అయితే మొత్తం ఉడకక్కర్లేదు, ముప్పావు వంతు ఉడికితే సరిపోతుంది. అలాగే ఇందులో 2 చెంబులు సన్నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. నీళ్ళన్నీ వంచేసాను. ఇప్పుడు ఇవన్నీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక చెంచాడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం నిమ్మకాయలు కూడా పిండుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి.
నిమ్మకాయ పులిహోర అంటే నాకు చాలా ఇష్టం అండి. నోటికి పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇంట్లో రాత్రి అన్నం మిగిలితే తెల్లారిన తర్వాత నిమ్మకాయ పులిహోర చేసేదాన్ని. ఇంకా అదే ఆ రోజుకు టిఫిను. మీ గోవిందరాజులు అయితే తిండికాడ అసలు పేసి పెట్టడు, ఏది పెట్టినా తింటాడు, వంకలు అసలు పెట్టడు.
ఏంటి నా గురించి ఏదో చెప్పినట్టున్నావు?
అవునయ్యా, నీ గురించే గొప్పలు చెప్తున్నాను.
గొప్పలో చెప్పైనా పర్వాలేదు, శివాట్లు పెట్టుకొని ఉంటే అదే చాలు.
ఊరుకో అయ్యా, అందరి ముందు ఎందుకు అంటున్నావు?
మరీ నవ్వుకో, ముత్యాలు రాలుతాయి.
అయ్యా, నా వడగళ్ళ రాలటానికి
కాదే, ఆకాశంలో మెరుపులు.
మెరుపులు వెనకాల ఉరువులు కాడ వస్తాయి, జాగ్రత్త.
మీ అన్నీ పై పై ఉరువులే. ఆ మేఘాలు వర్షాన్ని దాచినట్టు నా మీద ప్రేమను నీ మనసులో దాచేసావు.
కవితలు బాగా పొంగుకొస్తున్నాయే.
వర్షం ఎప్పటి అనుకుంటా.
మేఘాల్లో తేలటం ఆపేసి ఇందులో నిమ్మకాయ రసం సరిపోయిందో లేదు చూడు.
ఇంకా కొంచెం పడితే
అయితే వచ్చి ఒక కాయ పిండు.
సరే రంగనాయకమ్మా, చేపట్టు రంగనాయకమ్మా, లేదా కింద పడతాయి. ఈ పిల్లలు ఉన్నారంటే మా టాలెంట్ని తొక్కేస్తున్నారు.
అంటే ఇప్పుడు నువ్వు సూపర్ సింగర్వా? డ్యాన్స్ ప్రోగ్రానికి వెళ్తావా ఏంటి?
అయ్యి నా టాలెంట్కి సరిపోవు కానీ ఎవరు చచ్చి కట్టి నేను రెడీ.
ఇవన్నీ కాదు కానీ పొద్దున్నే లేచి యోగా క్లాస్కి వెళ్ళి ఆరోగ్యం బాగుంటుంది.
ఎందుకే పొద్దున్నే ఇంటికాడే వాకింగు, సాయంత్రం మరోసారి వాకింగ్ చేస్తే సరిపోదా?
పొద్దున్నే వాకింగ్ కానీ గేదెలు తోలుకుని వెళ్తావు, దాన్ని ఒకసారిని కట్టేసి చెట్టు కింద మడత మంచం వేసుకుని గురకపెట్టి పడుకుంటావు. వాకింగ్ చేసి చేసి అలసిపోయినట్టు ఇంటికి రాగానే టీ పెట్టమని అడగటం. వాకింగ్ లేదు ఏమీ లేదు కానీ నీకు చేసే సేవలు ఎక్కువైపోతున్నాయి. నాకు అదంతా తెలియదు కానీ రేపు నుంచి నువ్వు యోగా క్లాస్కి వెళ్ళు. సాయంత్రం నేను వెళ్ళి డబ్బులు కట్టొస్తా, నువ్వు వెళ్ళకపోతే వాళ్ళనే తీసుకెళ్ళమంట.
కొట్టేసి కట్టేసి తీసుకెళ్తాకి నేనేమన్నా చిన్నపిల్లన్నా ఏంటి?
చెప్పిన మాట వినకపోతే ఎవరైనా ఒకటే.
అసలు వర్షాలు ఆగకుండా పడుతుంటే ఇంకా యోగా ఏంటి?
బాగుందయ్యా వరస. ఎండాకాలం ఎండలంటావు, వానాకాలం వానలంటావు, చలికాలంలో మంచమే దిగవు, సూర్యుడు నెత్తి మీదకి వచ్చే వరకు దుప్పటి కప్పుకుని ఊరంతా తిరుగుతూనే ఉంటావు. ఇలా అయితే ఎలా ఇంకెప్పుడు వెళ్ళేది?
వర్షాలు అది తగ్గని వెళ్తాలే.
ఇట్లాగే 2 ఏళ్ల నుంచి చెప్తూనే ఉండవు.
అవును, శ్రావణ మాసం కదే, వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటా.
అవునయ్యా, అమ్మవారికి చీర గాజులు కొనాలి, ఇంకా చాలా పనులుండి. ఇంకా మొదటి శుక్రవారం కాడ దగ్గరికి వచ్చేస్తుంది.
సర్లే, నువ్వు ముందు వంట కానీ సాయంత్రం ఇద్దరం వెళ్ళొద్దాం.
సర్లే అట్లాగేనయ్యా.
అమ్మా లక్ష్మీదేవి, నువ్వే కాపాడాలమ్మా, లేదంటే మా రంగనాయకంతో చెన్నింగే చెన్నింగు.
ఇప్పుడు సేమియా పులిహోరలోకి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నూనె వేసుకుంటున్నా. నూనె అయితే కాగింది. ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే ఏడుశనక్కాయ గుళ్ళు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఏమైనా టేస్ట్ చూడు, అన్నీ సరిపోయాయో లేదో.
సూపర్, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
సరే వడ్డించినా తింటావా?
త్వరగా వడ్డించు రంగనాయకమ్మ, ఆకలేస్తుందా, తింటాను. సేమియా పులిహోర చాలా బాగుంది రంగనాయకమ్మ.
బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. పిల్లల బాక్సుల్లో కూడా పెట్టచ్చు, చాలా త్వరగా చేసుకోవచ్చు. ట్రై చేశాక ఎలా ఉందో నాకు చెప్పండి. ఉంటాను, బాయ్.
అత్త ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? పుల్ల పుల్లగా బాగుందా లేదా? ఎలా ఉంది?
అవును,
ఏమో నిజం చెప్పు, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏ బాగుందా?